Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ నాటుకోడి పులుసు రాగి సంగటి అండి. రెండింటి కాంబినేషన్ చాలా టేస్టీగా బాగుంటుందండి. ఇక్కడ ఫస్ట్ నాటుకోడి పులుసు చేసుకుందాము. ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక 5-6 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేసుకున్న తర్వాత చాప్ చేసిన ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. తర్వాత ఇక్కడ కరివేపాకు, కొత్తిమీర కూడా వేసేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత నాటుకోడి చికెన్ ఫ్రెష్గా కడిగేసి 1 కేజీ దాకా తీసుకున్నానండి నేను. చికెన్ వేసేసుకొని ఆయిల్ అంతా పట్టేలాగా బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక 2 మినిట్స్ దాకా ఇట్లా కలుపుతూనే ఉండాలండి. తర్వాత మూత పెట్టుకొని 2 మినిట్స్ దాకా ఉంచేసి తీయాలండి. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, టేస్ట్ తగ్గట్టు కారం, సాల్ట్, గరం మసాలా, ధనియాల పౌడరు, పసుపు ఇవన్నీ వేసేసుకొని మీకు టేస్ట్ తగ్గట్టు వేసుకోండి. మీరు ఎంత తినగలిగితే అంత వేసుకోండి. ఇవన్నీ ఆ ముక్కలకి బాగా పట్టేలాగా బాగా కలుపుకోవాలండి. మూత పెట్టుకొని ఒక 10 నిమిషాల దాకా ఆయిల్ అంతా పైకి వచ్చేదాకా ఉంచేసుకోవాలి. చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చేసిందో. తర్వాత నేను ఇక్కడ రైస్ కుక్కర్ తీసుకున్నానండి. రైస్ కుక్కర్లో ట్రాన్స్ఫర్ చేసుకోవాలండి. ఒక 5-6 విజిల్స్ వచ్చేదాకా కొన్ని వాటర్ వేసుకోవాలి. గ్రేవీ రావాలంటే కొన్ని వాటర్ వేసుకోవాలండి. చికెన్ మునిగేదాకా వాటర్ వేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత 5-6 విజిల్స్ వచ్చేదాకా ఉడికించుకొని తర్వాత చూడండి మామూలుగా ఉడికించుకొని కొంచెం కొత్తిమీర వేసేసుకోవాలి. చూడండి బాగా ఉడికిపోయిందండి చికెన్ అనేది. అంతే, నాటుకోడి పులుసు అనేది రెడీ అయిపోయింది. తర్వాత రాగి సంగటి కోసం ఫస్ట్ స్టవ్ ఆన్ చేసుకొని వేరే గిన్నె పెట్టుకొని ఒక పిరికెడన్ని బియ్యం వేసేసుకొని ఒక 5-6 కప్పుల దాకా వాటర్ వేసుకోవాలి. అలాగే కొంచెం ఉప్పు కూడా వేసుకోవాలి, కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అన్నం మొత్తం ఉడికిపోవాలండి. అన్నం ఉడికిన తర్వాత ఒక కప్పు దాకా రాగి పిండి వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగంటిపోతుంది. చూడండి రాగి ముద్ద అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు నాటుకోడి పులుసు కూడా రెడీ అయిపోయిందండి. రాగి ముద్ద చేసుకొని దాని మీద ఇట్లా నాటుకోడి పులుసు వేసుకోవాలి. వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అంతే, నాటుకోడి పులుసు రాగి సంగటి రెడీ.